తెలంగాణ బీసీ జేఏసీ రేపు పద్దెనిమిదవ తారీఖు శనివారం నాడు ఏదైతే బంద్ తలపెట్టిందో దాన్ని మా మహేష్ కుమార్ అన్న గారు, టీపీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ అన్న గారి ఆదేశాల మేరకు రేపు పద్దెనిమిదవ తారీఖు నాడు కాంగ్రెస్ శ్రేణులంతా ఉదయం తొమ్మిది గంటలకు అంబేద్కర్ చౌరస్తా నందు అందరూ ఒక్క దగ్గరకు వచ్చి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఇట్టి బీసీ రిజర్వేషన్ అనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మన రాహుల్ గాంధీ గారి కల ఇది. ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ రిజర్వేషన్ల గురించి మాట ఇచ్చినారో దానికి అనుగుణంగా రాహుల్ గాంధీ గారి ఆశయాలను మన రేవంత్ రెడ్డి సీఎం గారు పట్టుదలతో ఎంతో డెడికేషన్తో ఒక కమిటీ వేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది చేయడం జరిగింది. ఎంతో నిబద్ధతతో క్రమశిక్షణగా ఇలాంటి రిజర్వేషన్ని చేయడం జరిగింది. ఇట్టి రిజర్వేషన్ని హైకోర్టులో ఇంకా మనకు టైం ఉంది, హైకోర్టులో నడుస్తుంది. దీన్ని ఎలాగైనా మనం సాధించుకోవాలని ఇట్టి రిజర్వేషన్కు అన్ని కులాల బీసీ సంఘాల వారు కులాలు అందరూ కలిసి రావాలని, రేపు ఈ విజయవంత ఈ బీసీ రిజర్వేషన్ బంద్ను జయప్రదం చేయాలని కార్యకర్తలకు కాంగ్రెస్ శ్రేణులందరికీ కోరడం జరిగింది.